ఎప్పటికప్పుడు సరైన న్యూస్ కోసం volga news అందరూ చూడండి.
ఏపీలో రాజకీయాలు ఎప్పుడూ హాట్ టాపిక్ గా మారుతూనే ఉంటాయి. శాసనసభ సమావేశాలు, మండలి సమావేశాలు జరుగుతున్నాయి. ఇప్పటికి రెండు సార్లు సభలు జరిగాయి. ప్రస్తుతం జరుగుతున్నది మూడో సభ, అది కూడా బడ్జెట్ సమావేశాలు. తొలి సభకు వచ్చిన జగన్, ఆయన పది మంది ఎమ్మెల్యేలు వచ్చి ప్రమాణ స్వీకారం చేసి వెళ్లిపోయారు. రెండోసారి జూలైలో జరిగిన సభలకు వచ్చి గవర్నర్ ప్రసంగానికి అడ్డు తగిలి వెళ్లిపోయారు. ఇప్పుడు మూడోసారి ఈ సభలకు ఎవరూ రాము అని చెప్పేశారు. దీంతో జగన్ రాజీనామా చేయాలని సోదరి షర్మిల పట్టుబడుతోంది. జగన్ సభకు రావాలని స్పీకర్ కూడా చెప్తూనే ఉన్నారు. అయితే ఇప్పుడు అసెంబ్లీ వ్యవహారాలకు సంబంధించిన భారత రాజ్యాంగం ప్రస్తావించిన కీలక విషయం గురించి మాజీ ఐపీఎస్ ఉమేష్ చంద్ర పీవీజీ ఒక ట్వీట్ చేశారు. ఆర్టికల్ వన్ నైన్టీ ప్రకారం సభ్యులు సభలకు రావాల్సిన విధానాలను స్పష్టం చేసింది. అత్యంత కీలకమైన clause three A three B ప్రకారం వరుసగా ఎవరైనా సభ్యుడు అరవై రోజుల పాటు శాసనసభలకు హాజరు కాకపోతే ఆ సభ్యుడి ఎమ్మెల్యే సభ్యత్వం రద్దవుతుంది అనే విషయాన్ని హైలైట్ చేయడమే కాకుండా జగన్ని కూడా ట్యాగ్ చేశారు. అయితే ఇదే ఆర్టికల్ నాలుగవ క్లాజులో మరో ఆసక్తికర అంశం కూడా ఉంది. ఏదైనా సభ వరుసగా అరవై రోజుల పాటు కంటిన్యూస్ గా జరిగినప్పుడు ఈ సభలకు హాజరు కాని సభ్యుల సభ్యత్వం రద్దవుతుంది అనే విషయం కూడా ఉంది. అంటే ఈ క్లాజ్ ప్రకారం అసెంబ్లీ అరవై రోజులు నిర్విరామంగా జరగాలి, ఎలాంటి సెలవులు కూడా మధ్యలో ఉండకూడదన్నమాట. అలా ఉన్నప్పుడు సభ్యుల సభ్యత్వాలు రద్దవుతాయి. కానీ ఉమేష్ చంద్ర పెట్టిన పోస్ట్లో ఎంత నిజముందో అలాగే మరో క్లాజ్లోనూ అంతే నిజముంది. అంటే శాసనసభ ఇక్కడ నిర్విరామంగా జరగలేదు కాబట్టి ప్రస్తుతానికి ఎవరికి ఎలాంటి సమస్య ఉండదు అనేది తెలుస్తోంది. Please watch and subscribe for more updates Volga News.